హాయ్ అండి, అందరికీ నమస్కారం. బోటీ కర్రీ చేశానండి. బోటీ కర్రీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కూడా ఇది క్లీన్ చేసే ప్రాసెస్ ఎక్కువ అని అయితే చాలా మంది అయితే ఇష్టపడరండి. కాస్త ఓపిక చేసుకొని క్లీన్ చేసి చేసుకుంటే మంచి రుచినైతే ఆస్వాదించవచ్చు. నేను హాఫ్ కిలో బోటీని అయితే తీసుకున్నానండి. దీన్ని ముందుగానే క్లీన్ చేసి వాష్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా కుక్కర్లో వేసి ఉప్పు కాస్త పసుపు వేసి అయితే ఓ 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి పక్కకు తీసి కడిగి పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. అందులోకే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసి కాస్త వేగాక అందులోకే సన్నగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి బాగా వేపుకోవాలండి. పచ్చిమిర్చి చీలికలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నానండి. వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇందులోకే సన్నగా కట్ చేసుకున్న 2 టమోటాలు అయితే వేసుకున్నానండి. చిన్న సైజు టమోటాలు కాబట్టి 2 వేసుకున్నాను నేను. కరివేపాకేసి బాగా కలుపుకోవాలండి. అందులోకే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న బోటీని కూడా వేసి మసాలాలన్నీ పట్టేలాగా బాగా కలుపుకున్నాక ఓ టేబుల్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, కారం, ధనియాల పొడి కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఈ మసాలాలన్నీ బాగా పట్టేలాగా ఓ 5 మినిట్స్ అలాగే మగ్గనివ్వాలి. ఇందులోకే కాస్త గరం మసాలా వేసి బాగా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్ళైతే పోసి ఉడికించుకోవాలండి. ఓ 10-15 మినిట్స్ ఉడికించుకుంటే బోటీ కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోతుందండి. నాకైతే ఇప్పుడే తినేయాలని అంత స్మెల్ అయితే వచ్చిందండి. స్మెల్ అయితే అదిరిపోయింది, టేస్ట్ కూడా అదిరిపోయిందిలేండి. ఇప్పుడైతే మన కర్రీ అంతా ఆల్మోస్ట్ ఉడికొచ్చిందండి. కాస్త మటన్ మసాలా, ఫైనల్గా జీడిపప్పు, గసగసాలు, చెక్క, లవంగాలు, యాలక్కాలు అయితే వేసి పేస్ట్ చేసుకున్నానండి. ఈ పేస్ట్ వేసి ఓ 5 మినిట్స్ ఉడకనిస్తే చాలండి, బోటీ కర్రీ రెడీ అయిపోయినట్టే. కట్ చేసుకున్న కాస్త కొత్తిమీర వేసి కలిపి దించేసుకుంటే అన్నంలోకైనా చపాతీ, పూరి ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి బోటీ కర్రీ. ఈ రోజైతే ఎందుకో తెలియదు కానీ బోటీ కర్రీ భలే ఉండిందండి. ఎప్పుడు చేసేలాగే చేశాను కానీ ఎందుకో తెలియదు, ఓ అద్భుతంగా ఉండిందబ్బా.